చరిత్రలో బైబిలుకు సంబంధించిన చరిత్రను చూస్తే బైబిల్ చేత పట్టిన మనం నిజంగా ధన్యులు, అదృష్టవంతులు. బైబిలును కాల్చేయాలి, బైబిలును దూషించేయాలి, బైబిల్ మీద బురద జల్లియాలనుకున్న వారందరూ చాలా మోసపోతున్నారు, చాలా చాలా దురదృష్టవంతులు. నిజాలు తెలియక, మనోనేత్రాలు వెలిగించుకోలేక ఒక మాయలో, ఒక చీకటిలో బ్రతికేస్తున్నారు. ఇది 100% వాస్తవం. ఫిలాసఫర్స్ ఎవరికంటారు? తత్వవేత్తలకు అంటారు. ఓకేనా? తత్వవేత్తలను ఫిలాసఫర్స్ అంటారు. ఈ తత్వవేత్తల యొక్క పని ఏంటి? మానవ జీవితము గురించి సత్యమేమిటి, ధర్మమేమిటి, జ్ఞానమేమిటి, దేవుడున్నాడా లేడా, ఈ ప్రపంచానికి కావలసిందేంటి, మానవ మనుగడకు కావలసిందేంటని సరిగ్గా లోతుల్లో ఆలోచించి ఈ సమాజానికి ఏది మంచిదో అది బోధించేవారే, ఏది ఎన్నుకోవాలో అది ప్రబోధించేవారే చెప్పాలి ఫిలాసఫర్స్. వారిని తత్వవేత్తలు అంటారు. Immanuel Kant లేదా కాంత్, ఈయన ఆధునిక తత్వవేత్త పితామహుడుగా పేరుగాంచిన వ్యక్తి చెప్తారు. ఈయన ఏమన్నారో తెలుసా బైబిల్ గురించి? ఈయన ఏమన్నారో తెలుసా బైబిల్ గురించి? మానవ జాతికి బైబిల్ గ్రంథం అన్నది అందుబాటులోనికి రావడం అదొక వరం అని అన్నాడు అతను. ఎవరన్నారు ఈ మాట? ఆధునిక ప్రపంచ తత్వవేత్త పితామహుడు. బైబిల్ మానవ జాతికి అందుబాటులోనికి రావడం అది మనిషికి ఒక వరం అన్నాడు. ఇజ్రాయిల్ దేశాన్ని BC 1000లో పరిపాలించిన కింగ్ డేవిడ్ ఏమన్నారు చూద్దామా? కీర్తనల గ్రంథం 119వ అధ్యాయము 56వ వచనాన్ని చూద్దామా? లేదా 55 నుండి చూద్దాం. యెహోవా, రాత్రి వేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచున్నాను. నెక్స్ట్ మంచి మాటను చూడండి, 56, నీ ఉపదేశం అనుసరించి నడుచుకొనుచున్నాను, అదే నాకు వరముగా, ఏంటది? వరముగా దయచేయబడి ఉన్నది. అద్భుతం. ఏంటిది? అద్భుతం. ఇజ్రాయేల్ దేశాన్ని BC 1000లో పరిపాలించిన కింగ్ డేవిడ్ చెప్పేశాడు ఎప్పుడో, బైబిల్ అన్నది, బైబిల్లో ఉన్న సారం, వాక్యం, ఆ వేదాంత శాస్త్రం అన్నది మానవ జాతికి వరం. ఈ మానవ జాతికి బైబిల్ ఒక వరం. ఎంత పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు బైబిల్ను ఒక వరముగా భావిస్తున్నప్పుడు అలాంటి దృష్టితో చూస్తున్నప్పుడు బైబిల్ను చేతపట్టిన మనం ఎలా చూస్తున్నాం? పవర్ఫుల్ బుక్ ఇది, అర్థమవుతుందా? బైబిల్ చదవాలి, బైబిల్ చదవాలి, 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 చదవాలి. ఎందుకో? బైబిల్ అన్నది, బైబిల్లో ఉన్న సారం, వాక్యం, ఆ వేదాంత శాస్త్రం అన్నది మానవ జాతికి వరం. పవర్ఫుల్ బుక్ ఇది.